నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను కూడా నీవు ధనవంతుడివే అని చెప్పి స్ముర్న సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడండి. పిల్లరా, ఆ సంఘం లోక విషయంలో పేదరికమైన సంఘం ఉన్నా కానీ ఆత్మీయ విషయంలో, విశ్వాస విషయంలో ఈ సంఘం ధనవంతమైన సంఘంగా ఈ సంఘం ఉందండి. దేవుని స్తోత్రం కలుగునుగా. ప్రభువు మెచ్చుకునేటటువంటి సంఘంగా ఈ సంఘం ఉంది. ఈ లోకపరంగా పేద స్థితిలో ఉన్న ఈ సంఘమైనా కానీ ఆధ్యాత్మిక విషయంలో దేవుడు మెచ్చుకునే సంఘంగా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి మనం ఎలా ఉన్నాం? విశ్వాస విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో ధనవంతులుగా మనం ఉన్నామా? ఏమండి, ఈ లేమి, పేదరికం, ఆర్థిక ఇబ్బందులు, రుణభారం ఇవన్నీ వచ్చి మీద పడిపోయేపటికి చాలామంది ప్రార్థనలో సన్నగిలిపోతారండి, విశ్వాసంలో సన్నగిలిపోతారు, నిరీక్షణలో సన్నగిలిపోతారు. ఈ లేమి నాకే రావాలా, ఈ పేదరికం నాకే రావాలా, ఈ అప్పులు నాకే రావాలా, ఇవన్నీ కూడా నా మీదే పడాలా అని చెప్పి చాలామంది విశ్వాసంలో సన్నగిలిపోతారంటండి. కానీ ఇవన్నీ మనకు వచ్చిన మన గురి దేని మీద ఉండాలంటే ఆధ్యాత్మిక జీవితంలో, విశ్వాస విషయంలో మనం ధనవంతులుగా ఉండాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక.